ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. జమ్మూ కాశ్మీర్ పుల్వామా జిల్లాలో ముగ్గురు ఉగ్రవాదులను మన భారతదేశ జవాన్లు మట్టుపెట్టినటువంటి పరిస్థితి, కాల్చి చంపేసినటువంటి దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో మనం చూస్తున్నాం. అయితే ఉగ్రవాదులు నక్కి నక్కి తొంగి తొంగి భయపడుతూ తుపాకులతో మన జవాన్ల పైన అటాక్ చేసేటటువంటి కార్యక్రమం చేసిరు. అది పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. మన భారతదేశ జవాన్లు డ్రోన్లతో డ్రోన్ విజువల్స్ని బయటపెట్టినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. అయితే పాకిస్తాన్ ఉగ్రవాదులు మనతో ఎట్లా భయపడుతున్నారు అనేది ఒక వీడియో నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఆసిఫ్ మహమ్మద్ షేక్ అని చెప్పి ఈ వ్యక్తి చూడొచ్చు మీరు విజువల్స్లో చాలా క్లియర్గా ఎట్లా తొంగి తొంగి నక్కి నక్కి భయపడి మన జవాన్లతో భయపడి ఎట్లా చూస్తూ ఉన్నాడో ఈ ఉగ్రవాది ఆసిఫ్ అనేటటువంటి వ్యక్తి. సో ఈ ఆసిఫ్ని కూడా లేపేశారు మొత్తానికి మన జవాన్లు. ముగ్గురు ఉగ్రవాదులు 48 గంటలలో ఖతం చేసినటువంటి పరిస్థితి మన భారతదేశ సైనికులు. సో జమ్మూ కాశ్మీర్లో జరిగింది ఈ ఘటన, పుల్వామాలో జరిగింది. చాలా క్లియర్ కట్గా విజువల్ కూడా నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. తొంగి తొంగి నక్కి దాక్కొని వాళ్ళు కాల్పులు చేసినటువంటి పరిస్థితి. కానీ మన భారతదేశ సైనికులు మాత్రం ఎక్కడ కూడా భయపడకుండా రండ్రా నా కొడకల్లారా లేపి పడేస్తా అంటూ మన భారతదేశ సైనికులు పాకిస్తాన్ ఉగ్రవాదులకి పాయింట్ తడిపిస్తున్నారు. అయితే మొన్న జరిగినటువంటి మురళీ నాయక్కి సంబంధించిన ఘటన కూడా మనం చూసినాం. మురళీ నాయక్ గొప్ప సాహసమే చేసిండు. మురళీ నాయక్ చేసినటువంటి పనికి మనం అందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పినటువంటి దాఖలాలు కూడా చూసినాం. అయితే మన భారతదేశ జవాన్లను చూసి ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి టెర్రరిస్టులు భయపడి పారిపోతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ సీసీ కెమెరాకు సంబంధించినటువంటి ఫుటేజ్, బేసిక్గా ఇది సీసీ కెమెరా ఫుటేజ్ కాదు, ఇది డ్రోన్కి సంబంధించినటువంటి విజువల్స్. ఈ డ్రోన్ విజువల్స్ మన భారతదేశ సైనికులు బయట పెట్టినారు. మనల్ని చూసి పాకిస్తాన్కి సంబంధించినటువంటి టెర్రరిస్టులు ఏ విధంగా భయపడుతున్నారో, మనల్ని చూసి పాకిస్తాన్ టెర్రరిస్టులు ఏ విధంగా నక్కి నక్కి దాక్కుంటున్నారో వాళ్ళు బయట పెట్టేటటువంటి కార్యక్రమం చేసి ఈ అంశంపైన డిస్కస్ చేద్దాం. నాతో పాటు senior journalist, political editor Kata Karthik గారు ఉన్నారు. కార్తిక్ గారితో మాట్లాడదాం. కార్తిక్ అన్న, ఈ విజువల్ చూసినాం. ఈ విజువల్ చూసిన తర్వాత పాకిస్తాన్ టెర్రరిస్టులు మన భారతదేశ జవాన్లను చూస్తే పాపం వాళ్ళకు పాయింట్ తడుస్తున్నది కింద, ఏం చేయాలో అర్థమైతలేదు, పారిపోతున్నారు. నక్కి నక్కి తొంగి తొంగి మన జవాన్ల పైన అటాక్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. కానీ మన జవాన్లు మాత్రం ఎక్కడ కూడా భయపడకుండా రండ్రా చూసుకుందాం మీరా నేనా అనేటటువంటి తరహాలో మన జవాన్ల వ్యవహారం కనబడుతున్నది. సో ఎట్లా చూడొచ్చు కార్తిక్ అన్న ఈ అంశాన్ని?
మొత్తం ఈ 48 గంటల్లో 6 టెర్రరిస్టులు, ఈరోజు ముగ్గురు, నిన్న ఈ నిన్న మార్నింగ్ టైంలో ముగ్గురు, మొత్తం ఆరుగురు. ఈ 48 గంటలు ఆరుగురు ఉగ్రవాదుని మన భారతీయ సైనికులు మతం పెట్టారు. ఇప్పుడు నువ్వు చూపిస్తున్నటువంటి ఆసిఫ్ మహమ్మద్ షేక్ ఎవరైతే the resistant front organisation ఉందో ఆ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి వ్యక్తి. ఈ ఆర్గనైజేషన్ లష్కరే తోయిబాకి సంబంధించింది. అంటే లష్కరే తోయిబా ఉగ్రవాది ఇతను మొన్న జరిగినటువంటి కాశ్మీర్ దాడి ఉంది కదా, మన 26 మందిని మట్టు పెట్టిన దాడి ఉంది కదా, ఆ దాడిలో నిందితుడు.
ఎస్, అవును. ఎస్.
సో వారిని మట్టు పెట్టారు. వారితో పాటు ఇంకొక ఇద్దరు, యావర్ భట్ అనేటువంటి ఒకళ్ళు, నజీర్ అహ్మద్ అనేటువంటి ఇంకొకళ్ళు, వీరిద్దరు కూడా జైషే మహమ్మద్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి తీవ్రవాదులు. వీరిద్దరిని కూడా మట్టు పెట్టారు. నిన్న ముగ్గురు లష్కరే తోయిబాకి సంబంధించినటువంటి ముగ్గురు తీవ్రవాదులు నిన్న మట్టు పెట్టారు. మొత్తం ఆరుగురు కథం పట్టించారు. ఇప్పుడు చాలా క్లియర్గా భారత హోంశాఖ మంత్రి అమిత్ షా గారు క్లియర్ కట్ స్టేట్మెంట్ ఇచ్చారు. తీవ్రవాదులారా, మీరు వచ్చి జవాన్లు లొంగిపోతే మంచిది, మీరు దాక్కొని కార్యకలాపాలకిన చేస్తే మట్టు పెట్టక తప్పదు, ఏ ఒక్కరిని కూడా బతకనిచ్చేది లేదు, ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తాం, ఉగ్రవాదుల్ని నిర్మూలిస్తామని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
అలానే మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి దాడిలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదు అని చెప్పేసి అంత క్లియర్గా చెప్పారు. వదిలిపెట్టకుండా ఎన్కౌంటర్ చేస్తున్న పరిస్థితి.
ఎస్.
వీళ్ళు సౌత్ కాశ్మీర్లో సిక్రీ అడవుల్లో దాక్కుంటున్నారు. ఎత్తైన కొండలంట, చాలా దారుణం.
ఓకే.
ఆ ఎత్తైన కొండల మధ్యలో దాక్కుని ఉంటున్నారు, క్యాంపులు ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచి పథక రచన చేస్తున్నారు. ఇంకేం చేయాలి, ఇంకే ఎలా బాంబులు పెట్టాలి, ఎంత జనాన్ని చంపాలి.
ఓకే.
వీళ్ళు చనిపోయినప్పుడు కూడా వీళ్ళ నుంచి AK-47 guns కానీ గ్రానైట్స్ కానీ స్వాధీనం చేసుకునేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే వాళ్ళ ప్లాన్స్ ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి. ఈ నాయలు బతకడానికి అనర్హులు. వీళ్ళు బతికితే 10 మందికి ఇబ్బందికరం కలిగిస్తారు.
అవును.
అయినా సరే మన భారతదేశంలో ఎవరో ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు పేరుతో కొంతమంది ఎందుకు చెప్తారు, పట్టుకోవచ్చు కదా అంటారు కదా. కానీ అది తెలియాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు తెలియాలని చెప్పేసి మన ఆర్మీ డ్రోన్ విజువల్స్ బయటపెట్టింది.
ఎస్.
వాళ్ళు నక్కి నక్కి మన జవాన్ల మీద, మన భద్రతా దళాల మీద కాల్పులు చేస్తూ ఉంటే ఆత్మరక్షణ కోసం మన భద్రతా దళాలు కాల్పులు చేస్తే ఉగ్రవాదులు చనిపోయినటువంటి పరిస్థితి చూపించారు కదా. మళ్ళా ఎవరో ఒకరు మాట్లాడతారు కదా, కావాలని చంపేస్తున్నారు, అమాయకులను చంపేస్తున్నారు, కొంతమందిని ఉగ్రవాదులు ముసుగేసి చంపేస్తున్నారు అని చెప్పేసి ఎవడో ఒకడు మాట్లాడతాడు కదా, పని పాట లేనోడు.
అంటే ఈయన కొడుకులకి ధైర్యం లేదు, మనల్ని ఎదుర్కోవడానికి వీళ్ళకి ధైర్యం లేదు. ఆ నక్కి నక్కి తొంగి తొంగి మన జవాన్ల పైన అటాక్ చేస్తున్నాడు. ఎక్కడ కూడా మన జవాన్లు తగ్గలే, రండ్రా రే మీరా నేనా అనేటట్టు మనోళ్ళు కూడా చాలా గట్టిగానే వ్యవహరించి వాళ్ళని మట్టుబెట్టే కార్యక్రమం చేశారు.
ఒక విషయం చాలా క్లియరు, మన వాళ్ళ ఒక్కళ్ళకు కూడా గాయం తగలేదు.
ఎస్.
ఆరుగురు ఉగ్రవాదులు 48 గంటలు చంపేశారు. మన సైన్యం ఒక గొప్పతనం ఏంటంటే, నేను ఒక ఉదాహరణ చెప్పాం. మన చనిపోయిన మన తెలుగు కుర్రోడు నవయువ భగత్ సింగ్, 25 ఏళ్ల మురళీ నాయక్, తను చనిపోతూ 14 మంది పాకిస్తాన్ సైనికులు మట్టు పెట్టాక కానీ చనిపోలే.
That is Indian army capacity, Indian army capacity అది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, మన యుద్ధ విమానాలు పాకిస్తాన్లోకి వెళ్ళి వాళ్ళ రాడార్ సిస్టమ్ని కొలాప్స్ చేసి వచ్చాయి. 14 ఎయిర్ బేస్ని కంప్లీట్ చేసి కొలాప్స్ చేసి వచ్చాయి. తర్వాత మన ఐఎన్ఎస్ విక్రాంత్ పూర్తిగా వాళ్ళ కరాచీలోకి వెళ్ళి కరాచీ సీపోర్ట్ని ధ్వంసం చేసి వచ్చింది. ఏమీ చేయలేకపోయింది పాకిస్తాన్. HQ radar system ఉంటుంది, అంటే చైనాకి సంబంధించిన రాడార్ సిస్టమ్ మొత్తం ధ్వంసం చేసి పడేసినాం, ఏం చేయలేకపోయింది. వాళ్ళు టర్కీకి సంబంధించినటువంటి 400 డ్రోన్లు ఎట్ ఏ టైం వదిలారు మన మీదకి. 400 డ్రోన్లు అన్నిటినీ పాకిస్తాన్ భూభాగంలోనే ధ్వంసం చేశాం, మన బోర్డర్ దాకా కూడా రాలే. వాళ్ళు అమెరికాకి సంబంధించిన F-16 యుద్ధ విమానాన్ని కానీ చైనాకి సంబంధించినటువంటి యుద్ధ విమానాన్ని కానీ వదిలితే ఒక్కదాన్ని కూడా మన బోర్డర్లోకి రాకముందే కొలాప్స్ చేశాం.
ఓకే.
వాళ్ళు మన రాజస్థాన్, గుజరాత్, అమృత్సర్ ఇలా ఏదైతే బోర్డర్ సిటీస్ ఉన్నాయో ఆ బోర్డర్ సిటీస్ స్టేట్స్ మొత్తాన్ని కూడా వాళ్ళు టార్గెట్ చేశారు, ఎట్టి పరిస్థితుల్లో పెట్టాలని. ఇప్పుడు కాశ్మీర్లో ఎయిర్పోర్ట్ మీద టార్గెట్ చేశారు, ఇట్లా అనేక టార్గెట్ చేశారు. కానీ వాళ్ళ టార్గెట్స్ ఏవీ రీచ్ కాలేదు, మన టార్గెట్స్ మాత్రం రీచ్ అయ్యాయి. మనం పాకిస్తాన్ భూభాగంలో పోయి 9 ఉగ్రవాద శిబిరాల మీద, అంటే పాకిస్తాన్లో 4, POKలో 5, మొత్తం 9 ఉగ్రవాద స్థావరాల మీద పోయి ధ్వంసం చేసి వచ్చాం. లష్కరే తోయిబాకి, జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి 100 మంది తీవ్రవాదులను హతం చేశాం. అదే కదా అజర్ మహమ్మద్ బంధువులంతా చచ్చిపోయారు, వాళ్ళు లెటర్ కూడా రాశాడు, మా బంధువులంతా చచ్చిపోయాడు, నేను కూడా పోతే పోయేదని చెప్పేసి లెటర్ రాశాడు.
అవు.
అయ్యో నేను మోడీకి ప్రతీకారం తీర్చుకుంటా, భారతదేశం మీద ప్రతీకారం తీర్చుకుంటా, రాబోయే కాలం దయా దాక్షిణ్యాలు ఉండవని ఏదో ప్రగల్భాలు పలికాడు కదా. ఎక్కడున్నాడు ఇవాళ అజర్ మహమ్మద్? ఎక్కడ దాక్కున్నాడు? ఏ కలుగులో దాక్కున్నాడు? ఇవాళ వాళ్ళ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళతో పాటు ఉన్నటువంటి హఫీజ్ సయ్యద్, వాళ్ళ ఆర్గనైజేషన్ లష్కరే తోయిబా,
వాడు అన్నాడు మోడీని ఊపిరి ఆపేస్తామని చెప్పిండు. ఇప్పుడు వాడే లేడు, హఫీజ్ సయ్యద్ అనేటోడు లేనే లేడు.
హఫీజ్ సయ్యద్. ఎస్,
మోదీ ఊపిరి ఆపేస్తాం, మోదీని లేపేస్తామని.
ఇవాళ వాడు ఊపిరి ఆపు చేస్తున్నాం. లష్కరే తోయిబా వాడు ఎవడు ఇండియాలో కనపడ్డా జల్లెడ బట్టి మరి ఏరి కోరి వాళ్ళని చెప్పేసి లేపేస్తున్నారు మన ఆర్మీ వాళ్ళు. జల్లెడ బట్టి ఎవడు కనపడితే వాడు టెర్రరిస్టు లేపేస్తున్నారు. వాళ్ళ క్యాంపులు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. వాళ్ళు చుట్టూ స్థానికులను పెట్టుకుంటారు, వాళ్ళ కోవట్ను పెట్టుకుంటారు. కొంతమంది వాళ్ళు సహకరిస్తున్నారు. నిజం అది, దుర్మార్గం అది. మనం మన ఫుడ్ తినుకుంటూ, మన గాలి పీల్చుకుంటూ, మన వాటర్ దాక్కుంటూ కొంతమంది వాళ్ళు సహకరిస్తున్నారు. వాళ్ళు లోకల్ వీళ్ళ నుంచి లోకల్ ఆధార్ కార్డు దొరికినాయి. లోకల్ ఆధార్ కార్డు పుట్టించినాయో మరి ఉన్నాయో తెలియదు కానీ లోకల్ ఆధార్ కార్డు కూడా దొరికినాయి. సో కొంతమంది వీళ్ళకి సహకరిస్తున్నారు. ఆ సహకారం తీసుకొని చాలా పక్కడ్బందీగా దాక్కుంటున్నారు. అయినా సరే టెక్నాలజీని వాడి వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్లానింగ్ ఏంటి, ఎవ్రీథింగ్ ఫైండ్ అవుట్ చేసి వాళ్ళని మట్టు పెడతా ఉన్నారు మన వాళ్ళు. నేను మళ్ళీ చెప్తున్నా కదా, ఈ 48 గంటలు 6గురిని మట్టు పెట్టారని నువ్వు అర్థం చేసుకో ఇక.
ఎస్.
సో వాళ్ళకి ఇక అవకాశం లేదు, లొంగిపోవటం లేదు, పాకిస్తాన్కి పారిపోవటం, రెండే ఆప్షన్లు. వాళ్ళ దేశంలో వాళ్ళు ఏదన్నా ఏడవ మనం, మన సంబంధం లేదు. వాళ్ళ దేశంలో వాళ్ళు ఏదన్నా ఏడవ మనం. కానీ భారతదేశం మీద కనుక ప్లాన్ చేసినా, భారతదేశం గురించి ఆలోచించినా వాళ్ళు బతకరు. చాలా క్లియర్.
ఇక్కడ చూస్తున్నాం కదా ఎంత ఘోరమో.
దాక్కొని నక్కి నక్కి చూసి భయపడుతూ ఆ రివాల్వర్ అదైతే తుపాకీ ఉందో ఆ తుపాకీతో కాల్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు
AK-47
మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు డ్రోన్ పెట్టి చూపించారు.
అదేనా?
వీడు ఎట్లా భయపడుతుండో చూడుర్రి, వీళ్ళు ఎంత పిరికి పందులో చూడుర్రి, చాతగాని సన్నాసులు వీళ్ళు, దద్దమ్మలు వీళ్ళు అని చెప్పి మన జవాన్లు పాకిస్తాన్కి సంబంధించిన
ఈ వీడియో తీయటానికి ఉన్నటువంటి కారణం ఏంటంటే, రేపొద్దున ఎవరన్నా లేదు వాళ్ళు ఉగ్రవాదులు కాదు అమాయకులను పాకిస్తాన్ వాడు ఎవడో ఒకడు చెప్తాడు కదా.
అట్లా కూడా అనొచ్చా?
సో చాలా క్లియర్గా వాళ్ళు నక్కి నక్కి తుపాకులతో ఎలా దాడి చేస్తున్నారు వాళ్ళు ఉగ్రవాదులను చూపించడానికి ఉదాహరణ ఇది.
ఎస్, అవును, వాళ్ళు భయపడుతున్నారని చెప్పని కూడా, మనల్ని చూసి వాళ్ళు భయపడుతున్నారని చెప్పని కూడా ఉదాహరణే కదా.
ఉదాహరణ. అందుకని ఈ విజువల్ని ఆర్మీ బయట పెట్టిందని నేను అనుకుంటున్నాను.
ఎస్,
ఖచ్చితంగా ఉగ్రవాదులు ఇప్పుడు యాక్చువల్గా అక్కడ లోకల్ వాళ్ళకి కూడా గవర్నమెంట్ ఆఫర్ ఇచ్చిందంట, ఈ ఉగ్రవాదులు సమాచారం చెప్పిన వాళ్ళకి, వాళ్ళ జాడ పట్టించిన వాళ్ళకి 25 లక్షల రూపాయలు ఇస్తున్నాం అని చెప్పేసి.
ఓకే,
వాళ్ళ అందుకని లోకల్ వాళ్ళు సమాచారాన్ని చేరవేస్తూ ఉన్నారు. గతానికంటే భిన్నంగా గతంలో ఉగ్రవాదులకి లోకల్ అతను పూర్తిగా సహకరించేవాళ్ళు. ఇప్పటికీ కొద్దిమంది ఉన్నారు ఇందా చెప్పినట్టు, కానీ చాలామంది వాళ్ళ సమాచారాన్ని ఆర్మీకి ఇస్తున్నారు.
ఓకే.
సో వాళ్ళు సమాచారం ఇచ్చిన వాళ్ళకి 25 లక్షలు ఇవ్వబడతాయి మరి.
So thank you so much Karthik అన్న. మొత్తానికి జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ ముగ్గురు ఉగ్రవాదులను మన భారతదేశ జవాన్లు మొత్తానికి హతం చేసినటువంటి పరిస్థితి
అందులోనూ మొన్న కాశ్మీర్ దాడిలో పాల్గొన్నటువంటి ఆసిఫ్ మహమ్మద్ షేక్
పహల్గామ్లో.
దాడిలో పాల్గొన్నటువంటి వ్యక్తిని మట్టు పెట్టడం అయితే జరిగింది.
అయితే నువ్వు చూడు, ఇదే వ్యక్తి కదా ఇప్పుడు దీంట్లో నక్కి నక్కి దాక్కున్నటువంటి వ్యక్తే కదా.
అవును అవును
వీడు అప్పుడే భయపడ్డాడు. ఇక్కడికి పహల్గామ్కి వచ్చినప్పుడే భయపడి మన ఆర్మీ జవాన్ల దుస్తుల్లో వచ్చిండు.
అవును.
అప్పుడు భయమే వీనికి, ఇప్పుడు భయమే.
<chuckles>
మరి గింత ఉచ్చబడేటోడు ఎందుకన్నా, ఇంత భయపడి మొత్తం వణికిపోయేటోనికి అవసరమా?
అంటే వాళ్ళని చిన్నప్పటి నుంచి ట్యూన్ చేస్తారు తిరుపతి. వాళ్ళు ఏమనుకుంటారంటే దేవుడు సమాజం కోసం మేము పోరాట చేస్తున్నాం అనుకుంటారు, మేము చచ్చిపోతే స్వర్గానికి పోతున్నాం అనుకుంటారు. వాళ్ళు చేస్తుంది తప్పు అన్న విషయం వాళ్ళకి తెలియదు. అంటే వాళ్ళకి అట్ట వాళ్ళ మైండ్ అట్ట ట్యూన్ చేస్తారు. ఇప్పుడు మనం చాలా క్లియర్గా భారతదేశం చెప్పేది ఏంటంటే, పాకిస్తాన్లో ఈ ట్రైనింగ్ సెంటర్స్ బంద్ చేయాలి, ఈ ట్యూనింగ్ సెంటర్స్ బంద్ చేయాలి. వాళ్ళకి ఇదేదో అల్లా చేయమన్న పని, ఇదేదో దేవుడు చేయమన్న పని, దేవుడు సమాజం సామ్రాజ్యం నెలకొల్పమన్నాడు నీ మీతోటి అని చెప్పేసి ఏదైతే ట్యూన్ చేస్తున్నారో ఆ ట్యూనింగ్ ట్రైనింగ్ సెంటర్స్ అన్నీ కొలాప్స్ చేయాలి. రక్షణ ఇచ్చి, వాళ్ళకి డబ్బులు ఇచ్చి, వాళ్ళ చేతికి ఆయుధాలు ఇచ్చి, వాళ్ళకి శిక్షణ ఇచ్చి మన మీద వదులుతూ ఉన్నారు. వాళ్ళని అంటే ట్యూన్ చేసి వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళు చాలా గొప్ప దేశభక్తులు, దైవభక్తులు అని అనుకుంటున్నారు. కానీ దైవభక్తులు కాదు, దేశభక్తులు కాదు, నరహంతకులు వాళ్ళు.
అంటే ఇప్పుడు వీడు ఎప్పుడు పిరికి పందే, ఎప్పుడు పిరికి పందే.
ఎస్,
పహల్గామ్లో అటాక్ జరిగినప్పుడు కూడా పిరికోడే, ఇప్పుడు అటాక్ చేసినప్పుడు కూడా పిరికోడే.
ఎస్,
ఇలాంటి పిరికోడిని మనోళ్ళు చాలా ధైర్యంగా ఖతం చేశారు.
అవును.
నిజంగా మన భారతదేశ జవాన్లకు
అంటే ఉగ్రవాది ఎప్పుడు కూడా అంతే, దొంగ చాటుగా దెబ్బతీసేవాడే.
అంతే.
ఉగ్రవాది ఎప్పుడు ధైర్యంగా వచ్చి పోరాడేవాడు కాదు. ఇలా పాకిస్తాన్ దమ్ముందా, ధైర్యంగా వచ్చి పోరాడే కెపాసిటీ ఉందా?
లేదు.
తెలిసిపోయిందిగా 2-3 రోజుల్లోనే లొంగిపోయిందిగా, నిన్న లెటర్ రాసిందిగా, దయచేసి మాకు తాగటానికి నీళ్ళు లేవు, దయచేసి మాకు పంటలకి పొలాలకి వాటర్ లేవు, మీరు సింధు జలాలను వదలండి మోడీ గారు అని లెటర్ రాశారు. మరి లెటర్ రాస్తారు ఒకవైపు, ఇలాంటి వాళ్ళని పంపిస్తారు రెండో వైపు.
ఎస్.
ఇలాంటి వాళ్ళని పంపిస్తే ఎందుకు ఇస్తాం మనం వాటరు?
మోడీ గారు చెప్పింది అదే, వాటరు రక్తం ఒకే ఏరులో పారవు. ఒక ఏరు అంటే ఒక నదిలో అయితే నీరన్న వారిద్ది, లేదా రక్తమన్నా పారిద్ది. ఈ రెండు ఒక చోటే ప్రవహించవని చెప్పేసి మోడీ గారు చాలా క్లియర్గా చెప్పారు.
So thank you so much Karthik అన్న. మొత్తానికి మన భారతదేశ జవాన్లకు మనం అందరం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనల్ని ప్రతిసారి రక్షిస్తూ వస్తూ ఉన్నారు కాబట్టి.
జై హింద్.
సో చూద్దాం ఏం జరగబోతుందో.